శుభోదయం. తెలుగు పద్య భాషా ప్రియులకు స్వాగతం, సుస్వాగతం. అందము, మందము, చందము, బంధము అనే పదాలతో నేటి పద్యం. అందము భౌతికంబునది అందము కాదది మానవత్వమే అందము చందముం జగతి. మందమునీశ్వరు ఏలినాటి సంబంధము మందమై జనులు వందిత వందన వందనీయ సత్సుందర సత్యమై శివ ప్రచోదయమందెడు మానవత్వమున్. అందము తెలుగు భాష పదమాడుట వాడుట తోడు నీడగా. మానవతా విలువలను పంచునది మానవత్వము. మంచి మనుగడే మనిషికి నిజమైన అందము. భౌతిక అందము అశాశ్వతము. అమందమానందము పొందుటకు ఆ మందుడు శనీశ్వరుని చక్కని బంధమే పరిపూర్ణ పూజలే జగతిలో జనుల మనుగడకు ఏ ఆటంకములు లేక నిరాటంకముగా ఆమందుని ఆటంకములు మందమై దీవెనాబంధములు దివ్యమై సత్యము శివము సుందరమై ఆమంద ఆనందములు పంచుచు మానవతా విలువలను వృద్ధి చేయును. నిజము ఆలోచించిన తెలుగు భాష వాడుట ఆడుట మాటాడుటయే జనులకు తోడు నీడ. అందము ఆనందము మనుగడయే మానవత్వము. తెలుగు భాషకు జై, తెలుగు పద్యమునకు జై జై, తెలుగు పద్య శ్రోతకు జై జై జై. ధన్యవాదాలు.